మోడీ నాకు పెద్దన్న సహకారం కావాలి. ఎక్కడి నుండే? నీకేమన్నా సుట్టపోడా, లేకపోతే పెద్దమ్మ కొడుక, చిన్నమ్మ కొడుక, ఇంటి పక్కన, ఇంటి ముందా, ఇంటి వెనక చెప్పరాదు రేవంత్ అన్న? ఎక్కడి నుండి పెద్దన్న అయిండు నీకు? ఏం నుండి పెద్దన్న అయిండు అంటున్నా నేను. నీ స్వార్థ రాజకీయాల కోసం ముఖ్యమంత్రి నీకు పెద్ద, నీ దేశానికి సంబంధించిన ప్రధాని నీకు పెద్దన్న అవుతాడు. కానీ ఈ రాష్ట్ర హక్కుల కోసం, విభజన చట్టం కోసం, విభజన హక్కుల కోసం, ఈ రాష్ట్రం కోసం పోరాటం చేసిన కల్వకుంట్ల చంద్రశేఖరరావు శత్రువు అవుతాడు. ఆ రోజు ఇదే ప్రధాని నరేంద్ర మోడీని కలిస్తే బీఆర్ఎస్ బీజేపీ ఒకటే అని చెప్పినావు, సిగ్గు లేకుండా చెప్పిలు, మెదడు లేని సన్నాసులు చెప్పిలు. మరి అలా సిగ్గు శరం లేకుండా ఎట్లా కలుతుర్రు ప్రధానిని? ఇప్పుడు అర్థమైందా? ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయితే ఆ రాష్ట్రానికి సంబంధించి అభివృద్ధి కోసం దేశ ప్రధానిని కలవాల్సిన అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉంటుందని ఇప్పుడు అర్థమైంది. నీకు పెద్దన్నయ్యుడు, మరి పెద్దన్న ఎట్లయిందో ఏం కథ ఒకసారి చెప్తా ఆగుర్రి. ఆదిలాబాద్లో బహిరంగ సభలో CM Revanth Reddy, PM CM ఒకరిపై మరొకరు ప్రశంసలు, అభినందనలు, ఆలింగనాలు, ఆ పొగడ్తలు. నేనున్నానంటూ మాట ఇచ్చిన నరేంద్ర మోడీ కాసేపటికే కాంగ్రెస్ బీఆర్ఎస్ ఒక్కటేనని ఆరోపణలు. అరగంట కూడా అవ్వక ముందుకే మాట మార్చిన ప్రధాని. అయిపోయా. ఏమున్నదిలా? అన్నా దండం పెడతా, ఇగో నీ చేతులే ఇవే అనుకో, ప్లీజ్ జరా నన్ను కాపాడు, నా సీఎం పీఠంని ఏం చేయకు. ఇక్కడ అరే ఎన్ని రోజులు ఉంటావో ఉండు, ఇక ఉన్నన్ని రోజులైతే జాగ్రత్తగా ఉండు. అరే భయ్ నువ్వు నా మెడల ఏంది శాల్వగప్పుడు కాదురా భయ్, నీ పీఠం పోతా చూసుకో అన్నట్టున్నది. ఏం లేదు, పెద్దన్న ఏం నుండి వచ్చిందో ఏం కథనో ఇక ఆలోచించారు. జాతీయ పార్టీలకు సంబంధించి భారతీయ జనతా పార్టీ, కాంగ్రెస్ పార్టీ ఈ రెండు తోడు దొంగలు, గుర్తుపెట్టుకోరు, దొంగలు ఇవన్నీ. దయచేసి తెలంగాణ బిడ్డలందరూ కూడా ఆలోచించాలి.